బ్రేకింగ్ న్యూస్, రేపు సీఎంగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకున్నారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. ఆయనకు స్వాగతం పలికారు పురంధేశ్వరి, లోకేష్, సుజనా చౌదరి, సీఎం రమేష్. మరి కాసేపట్లో చంద్రబాబు నివాసానికి వెళ్లబోతున్నారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. అమిత్ షాకు విందివ్వబోతున్నారు చంద్రబాబు. రాత్రి నోవోటెల్లో అమిత్ షా బస చేయబోతున్నారు. ఇక రేపు విజయవాడకు రాబోతున్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ఇప్పటికే విజయవాడకు చిరంజీవి, రజనీకాంత్, బండి సంజయ్ చేరుకున్నారు. రేపు సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ వేడుక అత్యంత ఘనంగా జరగబోతోంది. విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్ సమీపంలో ఉన్న కేసరపల్లిలో చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉండబోతోంది. ఈ నేపథ్యంలో అతిరథ మహారథులందరికీ కూడా ఆహ్వానం అందింది. కేంద్ర హోంమంత్రి కొద్దిసేపటి క్రితమే గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. ఆ దృశ్యాలు మనం చూస్తున్నాము. గన్నవరం ఎయిర్పోర్ట్ లో స్వాగతం పలికారు పురంధేశ్వరి, లోకేష్, సుజనా చౌదరి, సీఎం రమేష్. మరి కాసేపట్లో చంద్రబాబు నివాసానికి వెళ్లబోతున్నారు అమిత్ షా. అమిత్ షాకు విందివ్వబోతున్నారు చంద్రబాబు నాయుడు. స్వాగతం పలుకుతున్నప్పటి దృశ్యాలు మనం చూస్తున్నాము. టీడీపీ తరపున, బీజేపీ తరపున అందరూ స్వాగతం పలుకుతున్నారు కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు. రేపు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరు కాబోతున్నారు. ఈ నేపథ్యంలో భద్రత కట్టుదిట్టం చేశారు. ఏర్పాట్లు కూడా అన్ని చాలా పెద్ద ఎత్తున చేసినట్టుగా తెలుస్తోంది. మరొక పక్క బాక్స్ లో మనం చూస్తున్నాము, సినీ హీరోలు కూడా చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి వెళ్తున్న దృశ్యాలు చూస్తున్నాము, చేరుకుంటున్న దృశ్యాలు చూస్తున్నాము. రజనీకాంత్, సూపర్ స్టార్ రజనీకాంత్ చెన్నై నుంచి వచ్చారు చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి హాజరయ్యేందుకు. అలాగే హీరో చిరంజీవిని మనం చూస్తున్నాము. రేపు చంద్రబాబు నాయుడుతో పాటు మరికొంతమంది మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్న నేపథ్యంలో అటు బీజేపీ, ఇటు టీడీపీ, జనసేన మూడు పార్టీలకు సంబంధించిన విఐపీలు, వివిఐపీలు, కార్యకర్తలు చాలా పెద్ద ఎత్తున చేరుకుంటున్నారు గన్నవరం ఎయిర్పోర్ట్ కు. రేపటి ప్రమాణ స్వీకారంలో వీళ్ళంతా హాజరు కాబోతున్నారు. తెలంగాణ నుంచి బండి సంజయ్ కూడా మనం చూస్తున్నాం.